Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. నిన్న మొన్నటి వరకు మనం పిల్లల్లో వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఏంటి, వాటికి సంబంధించినటువంటి సరైన పరిష్కారాలు ఏంటి అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఈరోజు మనం బుద్ధిమాంద్యత అంశం గురించి తెలుసుకుందాం. దీన్నే మనం ఆటిజం అని కూడా అంటుంటాం. ఈ ఆటిజం అంటే ఒక న్యూరలాజికల్ డెవలప్మెంట్గా మనం డిజార్డర్గా మనం చెప్పుకోవచ్చు. అంటే మైండ్ సరిగ్గా ఎదుగుదల లేకపోవడం అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇది ఒక 8 నుండి 10 నెలల వయస్సు పిల్లల్లో బాగా డిలేగా ఉంటుంది. మాట కానీ నడక కానీ ఏదైనా కూడా అన్ని అంశాలన్నీ డిలే అయిపోతుంటాయి. స్పష్టత లేకపోవడం ఉంటుంది. ప్రధానమైనటువంటి ఒక 2-3 పాయింట్లు చెప్పుకుందాం. సోషల్ ఇంటరాక్షన్ అనేది పిల్లల్లో ఉండదు. మన పిల్లలకు హాయ్ చెప్పినప్పుడు మన వంక చూడరు, బాయ్ చెప్పినప్పుడు కూడా పిల్లలు మన వంక చూడరు, మన పేరు పెట్టి పిలిచినా కూడా మనకు స్పందించరు. ఇది ప్రధానంగా తగ్గిపోతుంది. సోషల్ ఇంటరాక్షన్ అస్సలు ఉండదు. రెండవది టో వాకింగ్ ఉంటుంది పిల్లల్లో. టో వాకింగ్ అంటే పాదాల ముని వేళ్ల మీద నడుస్తుంటారు. అంటే మడం భాగం నేలకు తగలదు, వేళ్ల మీద మాత్రం నడవడం ఉంటుంది. మూడవది విపరీతమైన హరీడ్నెస్, రెస్ట్లెస్, ఒకచోట కుదురుగా కూర్చోరు. ఈ మూల నుంచి ఆ మూల దాకా, ఆ మూల నుంచి ఈ మూల దాకా విపరీతంగా పరిగెత్తడం జరుగుతూనే ఉంటుంది కంటిన్యూస్గా. నాలుగవది భయం అనేది ఉండదు పిల్లల్లో. భయం అనేది అస్సలు ఉండదు. పెద్ద టేబుల్ ఉంటే చూసి ఎక్కేస్తారు, దాని నుంచి వెంటనే జంప్ చేస్తారు. గాయమైన, దెబ్బ తగిలిన, బ్లీడింగ్ అవుతున్న పట్టించుకో. నా దగ్గర పిల్లోడు ఉన్నాడు, ఒక 5-6 సంవత్సరాలు ఉంటాడు సుమారుగా. ఇప్పటి వరకు ఈ 5-6 సంవత్సరాల్లో శరీరం మీద ఒక 15 కుట్లు పడ్డాయి తలకు, కేవలం తలకు 15 కుట్లు. ఎవ్రీ టైం టేబుల్ ఎక్కడము, జంప్ చేయడము, ఏదైనా చైర్ కనపడడం, జంప్ చేయడం, తల పగిలి చిట్లు రావడం, బ్లీడింగ్ అవ్వడం, వెంటనే వాళ్ళు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం, తలకు సూచర్స్ వేయడం. అంటే భయం అనేది పిల్లల్లో ఉండదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, ఐదో పాయింట్ వచ్చేసి పిల్లలకు ఇంటరాక్షనే కాకుండా స్పందించే గుణం అస్సలు ఉండదు. మనం ఏదైనా మాట్లాడుతున్నా కూడా వాటికి ఆన్సర్ అస్సలు ఇవ్వరు. ఒకవేళ మనం ఒక వస్తువును చూపిస్తున్నాము, వస్తువును తీసుకురా అని చెప్పినా కూడా వస్తువును తీసుకురా అనే పదానికి వాడు వెళ్ళడం కాదు, అక్కడ మన వేళ్లను చూస్తుంటాడు. చేయి చూపించాం కాబట్టి మన చేయిని చూస్తాడు తప్పించి వస్తువు అనే ఆలోచన కోణం ఏమీ ఉండదు. తర్వాత పాయింట్ ఏంటంటే పిల్లలకు ఒక ఈ ఏజ్ పిల్లలు ముఖ్యంగా ఒక వస్తువు అంటే ఒక 2.5 నుంచి 3 ఏళ్ల పిల్లలు ఒక వస్తువుకు అలవాటు పడ్డారనుకో, ఒక బొమ్మకు అలవాటు పడ్డారనుకో, ఆ బొమ్మే ఉండాలి, అదే రంగులో ఉండాలి. అది దూరమైనా అది పక్క కనబడకపోయినా వాళ్ళ ఆందోళన గాబర ఎక్కువైపోతుంటుంది. సో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కూడా కుదరదు. 2.5-3 సంవత్సరాలు వచ్చినప్పుడు చాలా క్రూషియల్ అండి. ఆ టైంలోనే పిల్లలు సరిగ్గా ఉన్నారా లేదనేది గుర్తించాలి పేరెంట్స్. గుర్తించలేకపోతే డాక్టర్ గారి దగ్గరికైనా వెళ్ళాలి, క్లినికల్ సైకాలజిస్ట్ అయినా కానీ లేదా అనుభవజ్ఞులైన డాక్టర్ గారి దగ్గరికైనా వెళ్ళాలి. వెళ్ళి ఒకసారి చూపించాలి పిల్లల్ని. చూపిస్తే దానికి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మరి దానికి ఏమైనా ట్రీట్మెంట్ అవసరం అనేది స్క్రీనింగ్ చేస్తారు. ఒకవేళ డెవలప్మెంట్గా ఏమైనా డిలే ఉందా అని అనుకుంటే ఎంత డిలే ఉంది, 3 నెలల వెనక్కున్నాడా, 6 నెలల పాటు వెనక్కున్నాడా ఎదుగుదలలో అనే విషయం మనకు తెలుస్తుంది.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు ఈ టైంలో అశ్రద్ధ చేయకూడదు. ఇక రెండవ పాయింట్, వస్తువులతో ఆడుకోవడమే కాకుండా ఫుడ్ మనం పెట్టినప్పుడు కూడా తినడం తెలియదు. సో నమలడం తెలియదు. మనం నమలడము చేయడం నేర్పించినా కూడా మింగేయడమే తెలుసు. నెక్స్ట్, పిల్లలు పళ్ళు కొరకడం జరుగుతుంటుంది. నిద్రలో కూడా బాగా కొరికేస్తుంటారు పళ్ళు. నా దగ్గర ఉన్నారు ఇలాంటి పిల్లలు. వీళ్ళల్లో ఏంటంటే పళ్ళు మొత్తం దంతాలన్నీ కూడా కంప్లీట్గా అరిగిపోయాయి. కేవలం 2-3 పళ్ళు ముందటి మాత్రం మిగిలాయి. ఒక 7, 8, 10 సంవత్సరాల పిల్లల్లో దవడ పళ్ళు మొత్తంగా అరిగిపోయాయి. విపరీతమైన క్రషింగ్, బ్రుక్సిజం అంటారు వీటిని. రెండు పళ్ళు ఎప్పుడూ నములుతూనే ఉంటారు. సో చూయింగ్ అనేది ఉండదు, మింగడమే ఉంటుంది. ఎంతసేపు పళ్ళు నూరడం జరుగుతూనే ఉంటుంది ఈ పిల్లలకి ఇది. తర్వాత కాన్సన్ట్రేషన్ అస్సలు ఉండదు, కుదురుగా ఒక చోట అస్సలు కూర్చోలేరు. ఈ టోటల్గా ఈ 10 లక్షణాలు ఆటిజంకి సంకేతం అండి. వీటికి సంబంధించి నిర్ధారణ పరీక్షలు అంటూ ఏవీ ఉండవు. కేవలం ఒక స్కోర్ ద్వారా, ఎం స్కోర్ అంటాము, ఈ స్కోర్ ద్వారా వాళ్ళ మైండ్ మెంటాలిటీ స్కోర్ ఎంతవరకు ఉందనేది మాత్రం తెలుసుకుంటాం. అది కూడా డాక్టర్ గారి పర్యవేక్షణలో. వీటికి ఎలాంటి రక్త పరీక్షలు ఉండవు అండ్ స్కానింగ్ పరీక్షలు కూడా నిర్ధారణ కాదు. వీటికి ఈ కండిషన్కి పిల్లలకు బిహేవియర్ థెరపీ అని, లైక్ స్పీచ్ థెరపీ అని చేస్తూ ఉంటాము. లేదా పిల్లలు సపరేట్ స్కూల్లో కూడా పిల్లల్ని వీటికి జాయిన్ చేస్తూ ఉంటాం. ఎంత చేసినప్పటికీ కూడా పిల్లలు పెద్దగా మార్పు రావట్లేదంటే హోమియోపతి మందులను ట్రై చేసి చూడండి. మన దగ్గర దీని కంప్లీట్గా దీని సొల్యూషన్ ఉంటుంది. మన దగ్గర ఉండేటువంటి ఇండిగో ఆటిజం సెంటర్లో వీటికి పూర్తి స్థాయిలో మంచి చికిత్సా విధానాలు ఉంటాయి. ముఖ్యంగా నేను పిహెచ్డి చేసింది కూడా ఈ ఆటిజం టాపిక్ పైనే. సో వీటిల్లో నాకు 15 సంవత్సరాల అనుభవం ఉంది. పూర్తి స్థాయిలో హోమియోపతి మందులతో దీన్ని తగ్గించుకునేందుకు హెల్ప్ అవుతుంది. మీరు థెరపీస్ ఏవి చేయిస్తున్నా, స్పీచ్ థెరపీ, బిహేవియర్ థెరపీ లాంటి ఏ థెరపీస్ చేస్తున్నా ఆ థెరపీతో పాటుగా ఈ మన మెడిసిన్స్ వాడుకోండి, రోబోటిక్ పిల్స్ వాడుకోండి, అత్యద్భుతమైనటువంటి పరిష్కారం ఉంటుంది. వీటిలో సుమారుగా ఒక 80 నుండి 90% వరకు సక్సెస్ రేట్ అనేది మన క్లినిక్లో ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా మందులు వాడండి, మంచి మార్పు అనేది ఆటిజం నుంచి బయటపడేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటికి సంబంధించి మనకు లైక్ మన క్లినిక్కి గిన్నీ సర్టిఫికేట్ కూడా ఉంది, అద్భుతమైనటువంటి మంచి రిజల్ట్స్ ఇవ్వడం మూలంగా. సో మీలో ఎవరికి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా వీలైతే మనకు ఒకసారి మన కేంద్రంలో కూడా సంప్రదించవచ్చు. మంచి రిజల్ట్స్ అనేవి వీటికి రోబోటిక్ పిల్స్ ద్వారా తగ్గించే మార్గం ఉంటుంది. So keep watching Doctor Facts. మళ్ళీ ఇలాంటి మంచి టాపిక్తో రేపు కలుసుకుందాం. Keep watching. Thank you.